రైతు సోదరులందరూ నమస్కారం అండి. ఇప్పుడు మనం సాయి బాలాజీ నర్సరీ దగ్గర ఉన్నామండి. తుక్కులూరు రంగుల ఫ్యాక్టరీ పక్కన ఉన్న సాయి బాలాజీ నర్సరీలో ఉన్నాము. ఇక్కడ కాకర రకం కూడా మనకి ట్రైలో వేసి పెంచి ఇస్తున్నారు, మొక్కను పెంచి ఇస్తున్నారు. ఇదిగోండి చూడండి కాకర మొక్కలు. ఈ వెరైటీ వచ్చేసి బిఏఎస్ఎఫ్ రోషను వెరైటీని మొక్కలు పెంచిస్తున్నారు. ప్రొప్రైటర్ చరణ్ గారు. చరణ్ గారు నమస్తే అండి.
నమస్తే.
చెప్ చెప్పండి సార్, ఇది ఇలా మనకి మొక్కలు పెంచి ఇవ్వటం వల్ల రైతుకి ఏ విధమైన లాభసాటిగా ఉంటుంది, మీ మాటల్లో చెప్పండి.
ముందు రైతుకు సమయం కలిసి వచ్చింది.
Okay sir.
ఎప్పుడైనా వేసుకోవాలనుకుంటే వర్షాలు ఉన్నా సరే ముందు మన దగ్గర గింజలు పెట్టిస్తే వర్షాలు అయిపోయాక మన దుక్కు దున్ని అన్ని ఇచ్చి అనుకో ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు.
Okay sir.
ముందుగా బుకింగ్ ఇచ్చుకుంటే పెంచిస్తాము. ఏ Company కాకర గింజలే పెంచిస్తాము.
Okay sir. Okay sir. రైతుకు అనుకూలమైన రేట్లోనే ఇస్తున్నారా సార్?
రైతుకు అనుకూలమైన రేట్లోనే ఇస్తాము. గింజల రేటును బట్టి మన ఈ మొక్క రేటు ఉంటుంది.
Okay sir. Okay sir.
ఒక్కొక్క మొక్క ఒక్కో టైపు.
Okay sir.
మీరు గింజలు తెచ్చి ఇచ్చినా పెంచిస్తాము. గింజలు తెచ్చితే పెంచితే ట్రేకి అరవై రూపాయలు యాభై రూపాయలు తీసుకుంటాము.
Okay
మేము పెంచితే కనుక ఇది మొక్క లెక్క ఇస్తాము, ఇబ్బంది లేదు. అలా అయినా సరే రేటుకి అందుబాటు రేట్లో ఇస్తాము.
okay sir. రైతు సోదరులారా గమనించండి, కూలీల ఖర్చుతో పాటు మనకి ఆరోగ్యకరమైన మొక్క అందుబాటులో ఉంటుంది. మరింత సమాచారం కోసం సాయి బాలాజీ నర్సరీని మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. సార్ మీ ఫోన్ నెంబర్ చెప్పండి sir.
Nine five seven three one double five triple one ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వగలరు.
ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఎవరికైనా గింజలు మీరు ఇచ్చినా కానీ పెంచిస్తానంటున్నారు, లేదు అంటే మొక్కలు పెంచైనా ఇస్తారు. రైతు సోదరులు గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.